అందరికీ నమస్కారం. హైదరాబాద్ నగరంలోని జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గంలో జరగబోయే 2025 ఉప ఎన్నిక గురించి ఈ రోజు మనం తెలుసుకోబోతున్నాం. ఈ ఉప ఎన్నిక ఎందుకు జరుగుతుంది, ప్రధాన అభ్యర్థులు ఎవరు మరియు భవిష్యత్తులో దీని రాజకీయ ప్రభావం ఏ విధంగా ఉండవచ్చు మనం ఈ వీడియోలో క్లియర్ గా చూద్దాం. అయితే ఈ ఉప ఎన్నిక జూన్ 2025లో జూబ్లీహిల్స్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ గారి మరణం కారణంగా జరిగింది. ఎందుకంటే అసెంబ్లీ సీట్ ఖాళీ అయింది కాబట్టి ఎన్నిక తప్పనిసరి అయింది. ఇది స్థానిక ప్రజలకు, పార్టీలకు మరియు తెలంగాణ రాజకీయానికి పెద్ద ప్రభావాన్ని చూపుతుంది. ఇప్పుడు ప్రధాన అభ్యర్థులు ఎవరో చూద్దాం. బీఆర్ఎస్ నుంచి మాగంటి సునీత, మాజీ ఎమ్మెల్యే గారి భార్య, 25 కోట్ల విలువైన కుటుంబ ఆస్తులతో పోటీ చేస్తున్నారు. కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్ గారు పార్టీకి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. బీజేపీ నుంచి లంక దీపక్ రెడ్డి గారు పార్టీ అభ్యర్థిగా ఎదిగారు. మొత్తం 58 మంది అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. ఈ పోటీ కఠినమైనది, ఎందుకంటే ప్రతి అభ్యర్థి స్థానిక సమస్యలపై ప్రత్యేకంగా దృష్టి పెట్టారు. బీఆర్ఎస్ తన ప్రాధాన్యతగా నగర అభివృద్ధి, సౌకర్యాలు మరియు స్థానిక సమస్యల పరిష్కారంను హైలైట్ చేస్తుంది. ఏఎంఐఎం నాయకుడు అసదుద్దీన్ ఓవైసీ కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ను అందరికీ అభివృద్ధి లక్ష్యంగా పనిచేయమని సూచించారు. ఎన్నిక షెడ్యూల్ ఎలా ఉంటుంది? పోలింగ్ 11 ఉంటుంది నవంబర్ 2025లో. ఓట్ల లెక్కింపు 14 నవంబర్ 2025. ఎక్స్చేంజ్ పోల్స్ నిషేధం నవంబర్ 6 నుండి 11 వరకు. ఉల్లంఘిస్తే Representation of the People Act కింద 1951 ప్రకారం శిక్షణ విధింపబడతాయి. ఇప్పుడు మనం రాజకీయ వ్యూహం వైపు దృష్టి సారిద్దాం. ఈసారి ఏఎంఐఎం వారి అభ్యర్థిని నిలిపివేశారు. కారణం ఏమిటంటే మైనార్టీ ఓట్లు విభజించకుండా చూడడం. ఏఎంఐఎం నాయకుడు అసదుద్దీన్ ఓవైసీ కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ను అందరికీ సమాన అభివృద్ధిని తీసుకొచ్చే విధంగా పనిచేయమని సూచించారు. ఇక బీఆర్ఎస్ వారు తమ ప్రాధాన్యతగా నగర అభివృద్ధి, సౌకర్యాలు, స్థానిక సమస్యల పరిష్కారం వంటి అంశాలను హైలైట్ చేస్తూ ప్రజలకు తమ ఉద్దేశాలను చూపుతున్నారు. కుటుంబ ఆస్తులతో ఈ సీటును పోటీ చేస్తున్నారు. నిజంగా ఇది గమనించదగ్గ విషయం. తరువాత కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్ గారు పార్టీ కోసం దూకుడుగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు మరియు బీజేపీ నుంచి లంకాల దీపక్ రెడ్డి గారి పార్టీ అభ్యర్థిగా ఎదిగారు. ఇలా మూడు ప్రధాన పార్టీలు, మూడు ప్రధాన అభ్యర్థులు. ఇప్పుడు ఎన్నిక షెడ్యూల్ గురించి చూద్దాం. పోలింగ్ తేదీ 11 నవంబర్ 2025, ఓట్ల లెక్కింపు 14 నవంబర్ 2025. మరియు ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే ఎగ్జిట్ పోల్స్ నిషేధం ఉంది. నవంబర్ 6 నుండి 11 వరకు ఎగ్జిట్ పోల్స్ ప్రకటించకూడదు. ఎట్లా అంటే Representation of the People Act ప్రకారం ఇది ఉల్లంఘిస్తే శిక్షలు ఉంటాయి కాబట్టి ప్రతి పార్టీ ఈ నియమాన్ని గౌరవిస్తుంది. ఈ ఉప ఎన్నికల్లో ప్రధానంగా బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ పోటీ జరుగుతుంది. మొత్తం 81 నామినేషన్లు స్వీకరించబడ్డాయి, 130 తిరస్కరించబడ్డాయి. అభ్యర్థులు స్థానిక సమస్యల పరిష్కారం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అభివృద్ధిపై దృష్టి సారించారు. ఈ ఫలితాలు తెలంగాణ రాజకీయాల్లో కొత్త దిశను చూపించవచ్చు. ఇక ఎవరు గెలుస్తారో, ప్రజలు ఎలా స్పందిస్తారో చూడాలి. ఇవ్వబడిన సమాచారం ద్వారా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రధాన అభ్యర్థులు, రాజకీయ వ్యూహాలు మరియు ఎన్నిక షెడ్యూల్ గురించి మనం క్లియర్గా అవగాహన వచ్చింది. మీరు ఏ అభ్యర్థికి ఓటు వేయబోతున్నారో లేదా మీ అభిప్రాయాలు ఏమిటో కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరి చూద్దాం జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఎవరు గెలుస్తారో. Thanks for watching.